మన హృదయాలే. నా ఇంటికి వెళ్ళొస్తాను, వెళ్ళి ఒక్కసారి చూసొస్తాను వెళ్ళి అని అది వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూసి ఆశ్చర్యపోయింది. అది వచ్చి వెతుకుతా ఉంది. అంత చూస్తే ఇల్లు బాగా నీట్గా అమర్చబడింది, ఊడ్చి అమర్చి ఉంది. ఎక్కడున్న సోఫాలు అక్కడ ఉండాలి, ఎక్కడున్న కిచెన్ అక్కడ ఉంది, వస్తువులు ఎక్కడున్నా అన్నీ అక్కడ ఉన్నాయి, ఎక్కడ ఉన్న వస్తువులన్నీ అక్కడ ఉన్నాయి చక్కగా ఇంట్లో. ఇంతకుముందు అలా లేదు. అమర్చి ఉండుట చూచి అంటే అర్థం ఏంటి? అది చక్కగా ఊడ్చి అమర్చి ఉండుట చూచి అంటే అర్థం ఏంటి? ఇంతకుముందు అలా ఉందనా? అలా లేదు. చెత్త చెత్తగా ఉంది ఇల్లు, హృదయము అంతా చెత్తతో నింపబడింది, లోకంలోని ఆశలతో నింపబడింది కదా. కానీ ఇప్పుడు వచ్చి చూసేసరికి అవన్నీ లేవు, చెత్త చెదారం లేదు, చక్కగా ఊడ్చి అమర్చి ఉంది. అయితే దానికి ఆశ్చర్యం కలిగించిన ఒక విషయం ఏంటంటే ఆ ఇంట్లో ఎవరు లేకపోవడం చూసింది. ఎవరు లేరు అక్కడ. ఆ ఇల్లు అంత నీట్గా అమర్చి ఉంది అని అంటే ఎవరో ఉండాలిగా. ఇంతకుముందు తనను బయటికి పంపించారే, వాళ్ళు ఎవరో ఉండాలిగా ఆ ఇంట్లో కదా. తనను బయటికి వెళ్ళగొట్టారు ఎవరో వచ్చి లోపలికి, వాళ్ళు ఆ ఇంట్లో ఉండాలి, నివాసం చేయాలి, ఉండాలి కదా. కానీ లేరే. ఊడ్చి అమర్చి ఉండుట చూసింది, ఎవరూ లేకపోవడం కూడా గ్రహించింది. ఆహా, ఖాళీగా ఉంది ఇల్లు, దొరికింది నా ఇల్లు, నాకు దొరికింది మళ్ళీ. ఈసారి ఏం చేస్తుంది అది? వెళ్ళి మరీ ఎక్కువగా ఇంకా కొన్ని తిరుగుతూ ఉంటాయి కదా, అక్కడక్కడ ఎవరన్నా దొరుకుతారేమో అని తిరుగుతూ ఉంటాయి. ఇది తిరిగినట్టుగా అన్నీ వాళ్ళు వాళ్ళ ఎక్కడెక్కడైతే నీరు లేని చోట్ల ఉన్నాయో తిరుగుతూ ఉన్నాయి. ఈ 7 దయ్యాలను మరీ ఏమని రాయబడింది అక్కడ? చెడ్డవైన మరీ వెళ్ళి తనకంటే చెడ్డవైన మరీ 7 దయ్యములను వెంట పెట్టుకొని వచ్చును. మరీ 7 దయ్యాలను వెంట పెట్టుకొని వచ్చింది. ఎందుకు వెంట పెట్టుకొని వచ్చింది అది? అది వెళ్ళి ఆ ఇంట్లో చక్కగా కాపురం ఉండొచ్చు కదా. కానీ 7 దయ్యాలతో వచ్చింది అది మళ్ళా, మరీ ఎక్కువైన చెడ్డవైన. ఎందుకు? ఇంతకుముందు తను ఉన్నప్పుడు ఒకరు వచ్చేసి తనను బయటికి పంపించారు. ఇప్పుడు మళ్ళీ ఒకవేళ వస్తే ఏం కావాలి తనకు? బలం కావాలి, అంతే కదా. ఎవరైనా మనల్ని తిట్టినా లేకపోతే కొట్టినా మళ్ళీ మనం ఒక 10 మందిని ఎంటేసుకొని వెళ్తాం వాడిని కొట్టడానికి. ఎగ్జాక్ట్గా అదే జరుగుతుంది. వాడేం చేశాడు? మళ్ళీ ఎవరన్నా వస్తారు నన్ను పంపించడానికి, మళ్ళీ ఆ నీరు వచ్చి చేరుతుంది. ఈసారి ఆ నీరు ఎట్టి పరిస్థితుల్లో లోపలికి రాకూడదు. నా ఒక్కడి వల్ల కాలేదు ఆ నీరును ఆఫ్ చేయడానికి, లోపలికి రాకుండా ఆఫ్ చేయడానికి, స్టాప్ చేయడానికి నా ఒక్కడి వల్ల కాలేదు. ఇప్పుడు నేనేం చేస్తాను అని అంటే నాకు బలం కావాలి.
నేను బలహీనుణ్ణి, అప్పుడు నాకు బలం కావాలి అని చెప్పేసి తనకంటే మరి ఎక్కువ 7 దయ్యాలను వెంటబెట్టుకుని వచ్చింది. మరీ చెడ్డవైనవి. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఒక్క దయ్యము, ఒక్క అపవిత్రాత్మ మన జీవితంలో ఉన్నప్పుడే రక్షించబడడానికి ఎంతో కష్టమైనప్పుడు, ఇప్పుడు 7 దయ్యాలు ప్లస్ 1 8, 8 దయ్యాలు వచ్చి ఒక వ్యక్తి జీవితంలో కాపురం ఉండెను అని రాయబడింది. అక్కడ కాపురం ఉన్నాయంట అక్కడ. ఇంకా అంటే ఇంకా తన సొంత ఇల్లు, ఇంకా ఎవరు వచ్చినా కానీ అక్కడ నుంచి కదిలే ప్రసక్తి లేదు. ఇక ఆ ఇల్లు తమ సొంతము. ఇంతకుముందు అంటే ఒక్కరిని ఉన్నాను కాబట్టి బలహీనంగా ఉన్నాను, వెళ్ళిపోయాను. ఇప్పుడు ఆ ప్రసక్తి లేదు. ఇప్పుడు మేము 8 మందే ఉన్నాం, మాకు బలం ఉంది. ఇప్పుడు ఏ విధం చేతనైనానో ఆ వ్యక్తిని ఏం చేయడానికి ప్రయత్నం చేస్తాయి ఇప్పుడు లోపలున్న ఈ అపవిత్రాత్మలు? ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం.